అందరికీ శుభం తెలియజేస్తున్నాండి. అందరూ బాగున్నారు కదా? వాగ్దానం మనకు అయిపోయింది కాబట్టి ఈరోజు నేనే లైవ్లో ఒక షార్ట్ మెసేజ్ ద్వారా దేవుని ఒక వాగ్దానాన్ని, క్రిస్మస్ మనకు వస్తుంది కాబట్టి క్రిస్మస్ అనుకూలంగా ఉండే వాగ్దానాలు, అంటే చాలా వాగ్దానాలు 8,500 వాగ్దానాలు ఉన్నాయి, కానీ క్రిస్మస్ మన రిలవెంట్ ఉన్న వాగ్దానాలు నేను ఈ 1 మంత్ చెప్తా ఉంటాను. సో అందరు కూడా ఎవరు కూడా మిస్ కాకండి. 5 నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు, కాకుంటే ఒక 2 నిమిషాలు ఎక్కువ అలా ఉంటుంది. మీరేం కంగారు పడకండి. టైం ఉన్న వాళ్ళు పాలు పంచుకోండి, లేని వాళ్ళు తర్వాతనే వినండి. కానీ ఆన్లైన్లో పాల్గొని పోవటం చాలా మంచిది. కాబట్టి దేవుడు మీ అందరు కూడా మీరు దేవుళ్ళు ఇంకా ఎదగాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాత వాక్యం ధ్యానం చేద్దాం. జీవం గల మీకే వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. పరిశుద్ధులు ప్రేమ గల యేసయ్య, మీ ఘనమైన స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు నేను షార్ట్ మెసేజ్ రూపంలో దేని వాగ్దానం బాబా ధ్యానించి మీ అందరూ ఆశపడుతున్నా తండ్రి బాబా. మీరు దేని వాగ్దానం మీరు మాతో మాట్లాడు బాబా. ఈ వాగ్దానం ద్వారా బాబా అయ్యా మేము గొప్ప బలపడి బాబా, నేను నీ నామ శాశ్వత జీవితంలో సహాయం చేసి బాబా మా జీవితాన్ని ఉన్న స్థానం నిలబెట్టమని యేసయ్య నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, సో చిన్న పాట పాడతాను. ఆ తర్వాత నేను దేవుని బాగా 5 నిమిషాలు ఉంటుంది, అందరూ కూడా కనెక్ట్ అవ్వండి. సాధ్యమైనంత ఉన్న వాళ్ళు అవకాశం ఉన్న అందరూ కూడా కనెక్ట్ అవ్వండి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిమి, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, చల్లారిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏమి అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. హల్లెలూయా. అందరూ ఉన్నారు కదా, మీ దగ్గర బైబిల్ ఉంటే నేను జస్ట్ రెండే మాటలు రిఫరెన్స్ చూపెడతాను, తీయండి. ఆది కాండము 1వ అధ్యాయం 3వ వచనం, బైబిల్లోనే ఫస్ట్ పేజీ, ఏం మీకు తిరగలేదు, ఫస్ట్ పేజీలో ఉంది. ఆది కాండం 1:3 అధ్యాయం. దీని చూస్తే మీరు గమనించండి. మన దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగాను. దేవుని స్తోత్రం చెప్పండి దేని బిడ్డలారా. సో ఇక్కడ దేవుడు ఏంటంటే, దేవుడు సమస్తాన్ని సృష్టించిన వాడు. కేవలము తన మాట ద్వారా ఫస్ట్ దేవుడు సృష్టించే దేవుడు ముందు వెలుగుని, తర్వాత ఆకాశాన్ని, తర్వాత భూమిని, సముద్రాన్ని, నక్షత్రాన్ని, పశువుల్ని, అదే ప్రతి ఒక్క దేవుడు ప్రతి ఒక్క రోజు రోజుకో రోజుకో రోజు సృష్టించుకుంటూ 6 రోజులు మనిషి సృష్టించాడు. 6 రోజున తిరిగి 7 రోజు దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు దేని పట్ల. కాబట్టి దేవుని యొక్క సృష్టి ప్రతి ఒక్క సమస్త మానవాళితో పాటు అందరినీ, భూమిని, చంద్రుడిని, ఆకాశం అందరికీ సృష్టించాడు దేని పట్ల. దేవుని మాటలో శక్తి. కేవలం దేవుడు తన మాట ద్వారా సమస్తాన్ని దేవుడు మనకు కలుగు చేసిన దేవుడు మామూలుగా. సో ఇక్కడ దేవుడు ఏం చేశాడు? దేవుడు వెలుగుని మొదటి రోజు కలుగు చేశాడు కాబట్టి ఆ వెలుగు మంచిదని గ్రహించాడు దేవుడు. కాబట్టి అది మంచిది కాబట్టి మనందరం కూడా దేవుని యొక్క వెలుగులో మనందరం ఉంటున్నాం దేని బట్టారు. అలాగే దేవుడు వెలుగును కలుగు చేసిన తర్వాత దేవుడు ఇంకో గొప్ప బహుమానం ఏంటంటే ఆ బహుమానం, ఆ వెలుగుని ఏం చేస్తా అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట మాట్లాడుతున్నాను. జాన్ 8:12, యోహాను సువార్త యోహాను 8వ అధ్యాయము 12వ వచనం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించి వారు చీకట్లో నడువక జీవపు వెలుగు కలిగి ఉన్నాను వారితో చెప్పాను. దేవుడి మాట దేని బిడ్డలారా, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. దేవుడు ఎప్పుడైతే వెలుగును సృష్టించాడో ఆ వెలుగు చాలా మంచిది దేవుడు గుర్తించాడు. కాబట్టి వెలుగులో అప్పుడు దాకా మనంతా కూడా సమస్త మానవాళి పాపంలో ఉన్న మానవాళిని రక్షించడానికి మన ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి ఎలాగ పంపించాడు దేవుడు? ఒక గొప్ప వెలుగులాగా పంపించాడు. ఎందుకంటే మన పాపులు, మన జీవితం పాపం ఉన్నట్టయితే మన జీవితం ఎలా చీకట్లో ఉంటుంది బాగాడు. కాబట్టి చీకట్లో ఉన్న మనల్ని విడుదల చేయడానికి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు అని మెస్సయ్యగా, లోక రక్షకుడిగా మన ఈ లోకాన్ని పంపించి సమస్త మానవాళిని అందరినే కొందరినే అందరి యొక్క పాపాన్ని తీసివేసి మన జీవితాలను గొప్ప వెలుగులతో నింపడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడు లోకాన్ని పంపాడు. అది మరి దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదంటే మనల్ని పాపులమైన దీనులమైన మనల్ని రక్షించడానికి ఒక దీనాది దీనంగా ప్రభు ఈ లోకంలో పశువుల పాకలోకి వచ్చాడు దేని బిడ్డలారా. కాబట్టి దేవుడు ఎందుకు వచ్చాడంటే తన ప్రేమదాన సమస్త మానవాన్ని రక్షించడానికి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఎందుకు? నిన్ను నన్ను అందరినీ మనం మన అందరి పాపలు ఉన్న మనందరికి కూడా ఏముంది? మనలో ఏముంటుంది? మన పాప జీవితాన్ని ఉంటే మన లోకంలో ఏముంటుంది అంటే మన హృదయాల్లో చీకటి ఉంటుంది. ఆ చీకటిని తీసివేయటానికి, చీకటిని పారదేయడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా ఆయన మాట్లాడుతున్నారు, నేను లోకానికి వెలుగును, మరి నన్ను వెంబడించండి. వెంబడిస్తే ఏమైందంటే వెలుగు రెండు కలిసి ఉంటాయా? ఇంట్లో మన చీకటి ఉంటే వెలుతురు ఉండదు, వెలుతురు ఉంటే చీకటి ఉండదు. కాబట్టి వెలుగు చీకటికి రెండు కూడా విరుద్ధం. కాబట్టి నువ్వు దేవుడు, నువ్వు ప్రభు యేసుక్రీస్తు నువ్వు సంపూర్ణ విశ్వాసం ఉంచావా, ఆయన వెంబడించావా, నువ్వు వెలుగుగా ఉంటావు, వెలుగు సంబంధాలుగా ఉంటావు. ఆయన వెలుగుంటే మన జీవితం అంతా వెలుగులే ఉంటుంది. ఏం పెట్టారు? మనలో ఉన్న పాప జీవితాన్ని, మనలో ఉన్న వ్యర్థ జీవితాన్ని, మనలో ఉన్న అప జీవితాన్ని అన్నిటికీ తీసివేసి దేవుడు మన జీవితాల్లో గొప్ప వెలుగుని మన జీవితాల్లో మనం నింపుతాడు. మీ దేని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడే మాట ఇదే. మీరు లోకంలో ఉంటావా, దేవుని వెంబడిస్తావా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని నువ్వు వెంబడించినప్పుడు నువ్వు ఆయన గొప్ప వెలుగుగా మన జీవితాలు ఉండి మనలో ఉన్న పాపాన్ని తీసేసి మన జీవితాన్ని వెలుగుగా నింపి తద్వారా మీ జీవితాన్ని ఉన్న స్థానంలో దేవుడు ఉంచుతాడు. దేవుడు ఈ మాటను నెరవేర్చను గాక. ఆమేన్. God bless. మీరు చిన్న ప్రార్థన చేస్తాను, మీ అందరూ కూడా మీరు రెస్ట్ తీసుకోండి. తర్వాత మళ్ళీ ఈరోజు సాయంత్రం లైవ్లో మళ్ళీ కలుద్దాం.
ఓ దేవత, చిన్న అందరూ ఏకీభవించండి. జీవముగల దేవ, మీకు వందనాలు తండ్రి. గొప్పగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా, ఇంతవరకు మరి మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి బాబా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా, నువ్వు నా కేవలం నీ మాట ద్వారా బాబా నాయన అయ్యా సమస్తాన్ని అయ్యా కలుగు చేసే తండ్రి బాబా. అయ్యా నాయన వెలుగును బాబా మొదటి రోజు నువ్వు కలుగు చేస్తాను, ఎందుకంటే నువ్వు మంచివాడు కాబట్టి మాకు మంచి వెలుగును అయ్యా ఇవ్వటం ద్వారా బాబా నీ ప్రేమ నీ కృపను మాకు చూపేస్తాను బాబా. అయ్యా ప్రభైన మా ప్రభైన మా దేవుడైన ప్రభైన యేసుక్రీస్తు లోకరక్షణ పంపినాయన మెసేజ్ పంపి బాబా మా జీవితాలు వెలుగుతో నింపినాయన చీకటి మా నుంచి తీసివేసే తండ్రి బాబా. అయ్యా నీ ప్రేమ నీ ప్రేమ అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా మేము నాయన మాలో చీకటి తీసివేసి బాబా నాయన, మేము నాయన వెలుగు సంబంధం ఉంటూ జీవితం సహాయం చేసి బాబా మా జీవితాన్ని వెలుగులో నింపమని అయ్యా ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈ ఆన్లైన్లో పాల్గొన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డల బాబా నాయన ఈరోజు వాళ్ళు చేయు పనులు ఉద్యోగాలు అయ్యా బిజినెస్లో బాబా నాయన అయ్యా వాళ్ళు చేయు పనులు బిజినెస్లో బాబా నాయన అయ్యా నాయన వారు ఇంకా రకరకాల పనులు బాబా, చదువులు బాబా అయ్యా ఏ పనిలో వాళ్ళు వెళ్తున్నారు బిడ్డలందరూ బాబా ఈరోజు వారు చేయి ప్రతి అన్నిట్లోనైనా అన్నిటి మీరు తోడుగా సహాయం చేసి బాబా వారి యొక్క మార్గాలు బాబా నాయన అయ్యా నీ కృప చూపుతాను బాబా. బిడ్డలందరూ బాబా వారి పనుల్లో బాబా నాయన ఎటువంటి ఆటంకాలు లేకుండా బాబా సైతాన్ శోధనలు తీసేసి బాబా, ఆపత్కాన్ని తీసేసి బాబా బిడ్డలు అంతా బాబా నాయన అయ్యా వాళ్ళ పనుల్లో బాబా నేను తోడుకొని బాబా ఆనందం సంతోషం దయచేసి బాబా బిడ్డలందరూ బాబా వాళ్ళ పనులను ముగించుకుని తిరిగి సంతోషంగా బాబా బిడ్డలు వాళ్ళ గృహానికి చేరి బాబా అయ్యా నిన్ను ధ్యానించి సహాయం చేసి ముందుకు నడిపించమని బాబా. అయ్యా మా అందరూ ఆన్లైన్ చూసిన ప్రతి ఒక్క దేవుని బిడ్డలక్క వారి జీవితాలు బాబా వెలుగు నింపి వాళ్ళందరూ వెలుగు సంబంధం జీవితం సహాయం చేసి ఘనత మహిమ పాపాలు నీకు మాత్రమే చెల్లించుకుంటాను. నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మీకు దానికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్ తండ్రి. ఓకే దేవుని బిడ్డలారా, ఓకే మీ అందరూ నేను షార్ట్ ముగిస్తాను. మీ అందరూ కూడా దేవుడు మీ అందరి జీవితం వెలుగుతో నింపమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. దేవుడు ఈ మాట దీవించుగాక. Amen, amen, amen. Okay, God bless you all.